సార్ ఇక్కడ సార్.
మెర్జ్ అవుతుంది. దానివల్ల ఏంటంటే అందరు
ఇది ఒకప్పుడు దీనికి వాల్యూనే లేదు. ఇప్పుడు ఇవే బ్యాగ్స్ మీరు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ కూడా అమ్ముతున్నారు.
ఇవే బ్యాగ్స్ అమ్ముతున్నారు.
అంటే you are also ఇది ప్లాస్టిక్ కాకుండా ఇంకా లామినేషన్ ఉంటుంది మేడం లోపల, so that it won't have life రావడం కోసం.
ఇప్పుడు చెప్పులు కూడా తయారు మొత్తం లామినేషన్ ఉంటుంది. Like this is without lamination. చెప్పులు కూడా తయారు, వాల్ హ్యాంగింగ్ కూడా ఉంది, జూట్ వాల్ హ్యాంగింగ్. మేడం.
అవును. No, actually we are interested right now. The the reason why we are here is we want them to know how to make them, at the same time how to get the identity labels.
In the jute. Yeah yeah that's
That's what is what matters.
water bottle bag, the file.
అవి okay, this we all. దీంట్లో ఏంటంటే avoiding this plastic, is there any way out we have to work. This is not eco.
Lamination should not be there, madam is telling.
Of India officials అందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. ఈ ఆ, మన దగ్గర యాక్చువల్గా ఈ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, ఈ మనం చాలా ప్రోడక్ట్స్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాం. మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ నుంచి there is a jute చేసే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్, బ్యాగ్స్ చేసే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. బట్ దీనికి ఒక కాపీ రైట్ అనేది, ఒక మార్క్ అనేది ఉంటే మనం దాన్ని బిజినెస్ రెవెన్యూ లాగా క్రియేట్ చేసుకునే దానికి ఒక అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు మార్కెట్లో మా అగ్మార్క్ లాంటిది అనమాట ఈ ఈ మార్క్ అనేది. అంటే ఇప్పుడు మీకు ఐఎస్ఐ అలాంటి మార్క్ లాగా ఉంటుంది. ఆ మార్క్ ఉంది అని అంటే దానికి ఒక మినిమం స్టాండర్డ్ ఉన్నట్టు లెక్క. దా ఆ ప్రోడక్ట్కి మీరు ఏదైతే రీటైల్ రేట్ పెడతారో ఆ రేట్ ఖచ్చితంగా వాళ్ళు పే చేయాలి అనేది ఒక అర్థం వస్తుంది. అదే ఇప్పుడు మామూలుగా మన వాళ్ళందరూ తయారు చేస్తున్నారు జూట్ బ్యాగ్స్, దానికి ఎలాంటి మార్క్ ఉండనప్పుడు మీరు ఫిఫ్టీ రూపీస్కి అమ్మొచ్చు, అది ట్వంటీ ఫైవ్ రూపీస్కి కూడా అమ్మొచ్చు. ఫోర్ హండ్రెడ్ రూపీస్ వస్తువు మీకు అంత తక్కువలోకి ఇచ్చే పరిస్థితి ఉంటుంది. బట్ అదే ఇలాంటి కరెక్ట్గా మన గ్రూప్ అందరికీ అవేర్నెస్ ఉంటే, ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ ఉన్నారో, మన టార్గెట్ గ్రూప్ అయితే ఇప్పుడు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, because అందరూ కూడా చాలా యాక్టివ్గా ఈ ఎస్పెషల్లీ వరంగల్ డిస్ట్రిక్ట్లో జూట్ బ్యాగ్స్ రిలేటెడ్గా చాలా వర్క్ చేస్తున్నారు కాబట్టి అది ఒక ఇండస్ట్రీ లాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. సో షార్ట్లీ దీని మీద ఇంకా ఫర్దర్గా వర్క్ చేస్తాం. Because మనకి అడ్వాంటేజ్ మనకు ఒక మెగా టెక్స్టైల్ పార్క్ ఉంది. మనకుండే ఆ, ఏమంటారు, మన హానరబుల్ ఎంపీ గారు కూడా at the national level she's one of the member in this textile committee. I mean, there some committees constituted by the parliament. In that she is very actively participating. So ఆ, వాళ్ళ ద్వారా కూడా ఇంకా ఫర్దర్గా మనకి చాలా బెనిఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, ఫర్దర్గా ఎలాంటి డౌట్స్ ఉన్నా అండ్ ఎలాంటి కాంటాక్ట్స్ అన్నా కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్స్ని ఎఫెక్టివ్గా తీసుకెళ్లేదానికి ఇక్కడ ఉండే మన గవర్నమెంట్ అఫీషియల్స్ అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.